Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఈడ తూర్పు ఎద్దుల స్పెషలిస్టు బాలరెడ్డి ఉన్నాడు, మల్లాయపల్లి. ఎన్ని తెచ్చినావు మొత్తం తూర్పు ఎద్దులు?
ఇంటికాడ ఈడ ఐదు ఉన్నాయి.
అన్ని కోడలే ఉన్నట్టున్నాయి. కోడలేనా ఐదు?
కోడలు అంటే ఇవి ఒటగొట్టిండ్రు.
ఎన్ని పళ్ళు ఉంటాయి అవి ఒట్టగొట్టినాయి?
ఇవి 6-6 వంటలు ఉన్నాయి.
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి, సేరేసిండ్రు.
చేరేసిండ్రు.
ఇది
అది 2 వంటల ఉంది, చేరేయలే.
రెండు వాళ్ళలో ఉన్నది, పని పోతుందా?
పని ఎడమకు.
లెఫ్ట్ సైడ్ పోతుందట. ఎంత ఉంటుంది రేటు దీనికి ఫస్ట్?
దానికే 45 చెప్పిన.
45,000. అడిగిరా దీన్ని ఎవరన్నా?
అడుగుతున్నారు 35, 36.
35, 36. నువ్వెంత ఉన్నావు మరి?
ఏమో 8 అట్లా ఇస్తామని.
38,000 అయితే ఇస్తావు ఫైనల్.
38 అయితే ఇస్తామని.
ఈ రెండింటికి సేరేసిండ్రు.
ఈ రెండు షేర్ వేసిండ్రు.
ఎంత ఉంటుంది ఈ జతకు మరి?
6-6 వంటలు ఉన్నాయి.
ఆరు ఆరు పళ్ళు.
85 చెప్పిన.
85,000 రేటు చెప్తున్నారు ఈ రెండు ఆరు పళ్ళ ఉన్నకి.
ఎర్రపొలం అడుగుతున్నారు 80 లోపల చెప్పండి.
అడుగుతున్నారు ఎవరన్నా? 80 లోపు చెప్పంటున్నారు. నువ్వెంత ఉన్నావు ఫైనల్?
70, 72, 73 అడిగిండ్రు.
నువ్వెంత ఉన్నావు ఫైనల్?
8 అయితే ఇస్తాను.
78 అయితే ఇస్తావు.
78 అయితే.
78,000కి వస్తాట. ఈ ముందరకు అట్లే వాని కోడలు ఇవే నీ వాళ్ళు ఉంటాయి మరి.
ఇవి రెండు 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 వందలు ఉన్నాయి.
అంతే, రెండు పళ్ళే ఉన్నాయా?
రెండే పళ్ళు నిన్న వేసినాయి.
నిన్న మొన్ననే రెండు పళ్ళకు వచ్చినాయి. ఎంత ఉంటాయి రేటు వీటికి?
వీటికు 83 చెప్పిన.
83,000. పోయినాయా పని బాగా? మళ్ళా మామూలుగా కొట్టిండ్రు రెండు పళ్ళు ఉన్నందుకు.
మామూలుగా కొట్టినాం, పెద్ద గట్టి కొట్టినాయి కావు. గడియ అయితే మెదిగినాయి, బండి అయితే కట్టలే.
అడిగిరే వీటిని ఎవరన్నా?
అడుగుతుండరు 70, 71 ఒకటి.
70, 71. ఎంతకున్నావు ఫైనల్ మళ్ళా?
ఇంకా లాస్ట్కు నేను 77 అట్లా అయితే ఇస్తాం అనుకున్నా. 77,
77, 77,000 అయితే ఇస్తాడట. 77,000.
72 అట్లా అడిగి.
మళ్ళా అయిపోలే కదా మీది?
మల్లాయపల్లినే.
పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. బాలరెడ్డి నెంబర్ చెప్పు.
96 03 83 44 88.
96 03 83 44 88. మొత్తం ఐదు ఉన్నాయి. ఇంటికాడ ఎన్ని ఉన్నాయి మరి ఎద్దులా?
ఇంటికాడ రెండు ఉన్నాయి కోళ్ళే, 4-4 వంటలు ఉన్నాయి.
ఇంటి దగ్గర కూడా నాలుగు నాలుగు పళ్ళ కోడలు అంటే. ఈయన ఎప్పుడు తూర్పు ఎద్దులే పట్టుకొచ్చి అమ్ముతుంటాడు. కావాలనుకుంటే ఫోన్ నెంబర్ చెప్పిండు కదా, అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు.
సార్ మీరు ఈ నెల ఈ తారీఖు చెప్పాలా, అటైతే అర్థమవుతుంది. అవి పోయినా ఇప్పుడు మీరు ఎప్పుడు చెప్తే అవి పోయినా ఉన్నాయో తెలియదు కదా మాకు.
దానిలో చూసుకోనికి వస్తుంది.
దాంట్లో ఉంటుందంట నెల డేటు.
మీరు చూసుకోనికి రాక ఏ డేటు అని ఉంటుంది దానిలో.
అవును, డేట్ కూడా చెప్తే బాగుంటుంది సార్ మీరు.
ఏం కాదు, జ్ఞాపకం రాక.
ఒక రాయితీని ఫోన్ చేస్తే
ఓకే ఫ్రెండ్స్, ఇంత వీడియో. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ ఇది.
వీటిని దింపు సారు.